ఒక్క ప్రశ్న, ఒక్క మాట మిమ్మల్ని అసమర్థుల నుండి సమర్థులుగా మారుస్తుంది. ఈ లోకం చరిత్రను బట్టి కొట్టే వాళ్ళని కాదు, చరిత్ర సృష్టించే వాళ్ళని గుర్తుపెట్టుకుంటుంది. కలలు కనే వాళ్ళని కాదు, కలల్ని నిజం చేసుకునే వాళ్ళని గుర్తుపెట్టుకుంటుంది. మాటలతో కోతలు కోసేవాడిని కాదు, చేతలతో రాతలు మార్చేవాడిని గుర్తుపెట్టుకుంటుంది. చరిత్ర తిరిగేస్తే ఒక్క పేజైనా నీకంటూ ఉంటుందా? నువ్వేం చేస్తున్నావని ఈ లోకం నిన్ను గుర్తుపెట్టుకుంటుంది. పెద్దగా పని చేయవు, చదువులో ధ్యాస ఉండదు, కానీ మనసులో మాత్రం ఒక భయం ఉంటుంది. ఆ భయమే ఒక ప్రశ్నగా మారుతుంది. పలానా పని చేస్తే జనాలు ఏమనుకుంటారో అన్న ప్రశ్న. వాళ్ళేమనుకుంటే నీకేంటి? జనాలు ఏమనుకుంటారో అన్న ఒక్క ప్రశ్న వల్ల ఈ ప్రపంచంలో చాలా మంది కలలు కలలుగానే మిగిలిపోతున్నాయి. నువ్వు మంచి లైఫ్ లీడ్ చేయడానికి 100% అర్హుడవే, కానీ జనాలు ఏమనుకుంటారో అన్న ప్రశ్న నిన్ను ఓడిపోయి ఒంటరిగా నిలిచిపోయే వాళ్ళ లిస్టులో చేర్చింది. ఆ నలుగురు ఏమనుకుంటారో అన్న ప్రశ్న ఇప్పుడే వదిలేయండి, మీరు సమర్థులుగా మారుతారు. మీకు మీరు ఇచ్చుకునే ఒక్క మాట మిమ్మల్ని సక్సెస్ఫుల్గా మారుస్తుంది. ఆ మాట ఏంటంటే, ఈ రోజు నుంచి నాకు ఏది ఇంపార్టెంటో, ఏది నా భవిష్యత్తుకి అవసరమో ఆ పని మాత్రమే చేస్తా. ఈ ప్రపంచంలో పెద్ద పెద్ద కలలు కనని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అందరికీ కోరికలు, అందరికీ కలలు ఉంటాయి. కానీ అందరి కలలు నెరవేరవు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కోరికల కోసం, వాళ్ళ కలల కోసం కష్టపడరు. అందుకే వాళ్ళ కలలు కలలుగానే మిగిలిపోతున్నాయి. మీ కలల్ని నిజం చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వర్క్ చేయడం స్టార్ట్ చేయండి. ఫెయిల్ అవుతామన్న భయాన్ని ఈ రోజు నుంచే, ఈ క్షణం నుంచే వదిలేయండి. నిన్ను చూసి నవ్వే వాళ్ళని నవ్వనివ్వు. ఒక యూనివర్సల్ ట్రూత్ చెప్పనా, మన దగ్గర ఏమీ లేనప్పుడు చూసి నవ్వేవాళ్ళు ఉన్నారు, మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు చూసి ఏడ్చేవాళ్ళు ఉన్నారు. ఈరోజు ఎవరైతే నిన్ను చూసి నవ్వుతున్నారో రేపు నీ సక్సెస్ చూసిన తర్వాత వాళ్ళే ఏడుస్తారు. నువ్వు పడే బాధలు, నువ్వు ఎదుర్కొనే సవాళ్లు నీ జీవితాన్ని అంతం చేయలేవు. వాటిని సమర్థంగా ఎదుర్కోగలిగితే మాత్రం నీ విజయాన్ని అవధులు లేకుండా అనంతంగా నిలపగలవు. చేతులు కట్టుకొని కూర్చుంటే ఏదీ దొరకదు, కానీ కష్టపడి ప్రయత్నించే వాడికి మాత్రం వాడి ఫలితం దక్కకుండా పోదు. నిజమే, ఈ టైం మనకు ఫ్రీగానే వస్తుంది, కానీ టైం అనేది చాలా ప్రీషియస్, చాలా వాల్యుబుల్. అందరికీ 24 గంటలే దొరుకుతాయి, కానీ కొంతమంది దాన్ని కరెక్ట్గా వాడుకొని చరిత్రలో నిలిచిపోతారు. కొంతమంది ఆ 24 గంటల్ని సరిగ్గా వాడుకోకుండా ఎక్కడ నిలబడ్డారో అక్కడే ఆగిపోతారు. జనాలు ఏమనుకుంటున్నారు అన్న ప్రశ్నను వదిలేయండి. ఈ రోజు నుంచే మీకు మీరు మాటించుకొని ఇప్పటి నుంచే మీ వర్క్ని, మీకు ఏదైతే ఇంపార్టెంట్ వర్క్ ఉందో దాని మీదే 100% మీ ఎఫర్ట్స్ని పెట్టండి. ఖచ్చితంగా పక్కా సక్సెస్ అవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో ఏ టాపిక్ మీద చేయాలో కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఎవ్రీడే సాయంత్రం 6 గంటలకు వీడియో వస్తుంది. ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. Stay connected, stay motivated.